కావాలి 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 మా ఇల్లు మాకే, మా ఇల్లు మాకే, మా ఇల్లు మాకే, కావాలి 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 మా ఇల్లు మాకే, మా ఇల్లు మాకు ఇవ్వాలి ఇవ్వాలి.
మెయిన్ కార్యకర్తలతో పాటు ఒక ఇరవై మంది వెళ్తాం.
సార్ వదలండి సార్, లేడీస్ పోనీ ఫస్ట్, లేడీస్ పంపించండి ఫస్ట్, లేడీస్ పోనీ, ఫోన్ లోపల మేము ఉంటాం, లేడీస్ పోనీ.
ఎవరిని తీసేయాలి, ఎవరిని పెట్టాలి? నేను ఎవరికి బాధ పెట్టకూడదు, ఎవరికి ద్రోహం చేసినట్టు కాకూడదు. ఉన్న ఇల్లు ఏడు వందల తొంభై ఐదుకు లాటరీ తీయండి అని చెప్పేసి మీ అందరి సమక్షంలో, మీడియా సమక్షంలో లాటరీ తీసినాం. దాని వీడియోలు కూడా ఉన్నాయి. లాటరీ తీస్తే ఎవరెవరికి ఏ బ్లాక్లో ఏ ఇల్లు వచ్చిందనేది అందరికీ మొత్తం లిస్టు బహిర్గతం చేసినాం. ఈ దొంగ కాంగ్రెస్ వాళ్ళు పచ్చ కామర్లకు లోకమంతా పచ్చ కనిపిస్తాడట. ఈ దొంగలు దోసుక తిన్నారు గతంలో. కాబట్టి మేము పారదర్శకంగా గరీబ్ వాళ్ళకి ఇస్తే అది వాళ్ళలాగా మీ దగ్గర యాభై యాభై వేల రూపాయలు నా కార్యకర్తలు తీసుకున్నట, నేను తీసుకున్నట. ఎవరన్నా ఒక్కరు చేతులెత్తండి తీసుకున్నట్టుంటే తీసుకున్నామా? ఆ దొంగలు మాట్లాడుతున్నారు, వాళ్ళకి చెప్పుతో కొట్టాలన్నా ఏమతో కొట్టాలన్నా ఒక్కసారి ఆలోచించుకోండి. ఆ నా సంజయ్ రెడ్డి సంజయ్ రెడ్డి గారికి చెప్తున్నా, నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే యాభై వేలు మా కార్యకర్తలు ఎవరి దగ్గర తీసుకున్నారో నువ్వు రుజువు చేయాలి. నేను ఎవరి దగ్గర తీసుకున్నా రుజువు చేయాలి. లేకపోతే రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గర రాజీవ్ గాంధీ విగ్రహం ముంగట నువ్వు కాంగ్రెస్ నాయకుని కాబట్టి నాది తప్పైందని క్షమాపణ చెప్పాలి. నీ కార్యకర్తలతో మాట్లాడిస్తున్నావు. నీకు దమ్ము లేక, నీకు చేతగాక, నీకు ధైర్యం లేక నిన్ను పట్టి అడుగుతాను. ఒక మాట అంటే పది మాటలు, ఒక ఏలాడు చూపిస్తే పదేళ్ళు నీ దిక్కు వస్తాయి. కాబట్టి నీకు ధైర్యం లేక నీ చేలగాలతోని వాళ్ళతోని ఏమేమో మాట్లాడిస్తున్నావు. ఈడ ప్రజలందరికీ తెలుసు ఎవరు దుర్మార్గులు, ఎవరు దోసుక తిన్నారు, ఎవరేం చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇళ్ళల్లా ఒక్కో ఇంటికి యాభై వేలు తీసుకుంటున్నారు. అది కూడా కాంగ్రెస్ నాయకుల దగ్గర కాంగ్రెస్ నాయకులే తీసుకుంటున్నారు. ఎందుకు తీసుకుంటున్నారు మా దగ్గర పైసలు అని చెప్పేసి పోయి ఎమ్మెల్యే షికాయత్ చేస్తే ఇయ్యాలి. మరి వాళ్ళ ఖర్చులు ఉండే ఇయ్యా ఇయ్యాలి ఇయ్యాలి. అందుకెళ్ళి ఈయన కొన్ని వస్తాయి కదా, వానికి కొన్ని వీనికి కొన్ని. ఆ రకంగా ఇప్పుడు ఇచ్చే ఇల్లు కూడా మరి మేమేం ఒక రూపాయి ఖర్చు లేకుండా ఇచ్చాం. ఇప్పుడు వాళ్ళే తవ్వుకోవాలి, వాళ్ళ ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కొలగొట్టుకొని. మొన్న నారాయణఖేడ్లో ఒక మహిళ చెప్తుంది, నా దగ్గరకు వచ్చింది, నేను ఎమ్మెల్యే అనుకొని వచ్చింది ఆ పాపం ఆమె, వెంకటాపూర్ పాపనామె. అక్కడ షట్కారోళ్ళు ఇంటి ముంగటనే ఉంటుంది, షట్కారోళ్ళు ఇంటి ముంగట ఉంటుంది పాపం. ఆమె నా దగ్గరకు వచ్చింది, నేను ఎమ్మెల్యే అనుకొని వచ్చింది. సార్ నాకు ఇల్లు మంజూరు అయిందని చెప్పారు సార్, నేను ఇల్లు ఉన్న ఇల్లు కొలగొట్టుకున్నా సార్. ఫోన్ చేసిండ్రు, ఆధార్ కార్డు అడిగిండ్రు, అన్ని అడిగిండ్రు. ఆధార్ కార్డు తీసుకుపోయి ఇల్లు కొలగొట్టుకొని ఆధార్ కార్డు తీసుకుపోయి చూపిస్తే నీకు ఇల్లు మంజూరు లేదు నడు అంటారు. ఇప్పుడు నేను ఏడుండాలి సార్ అని వచ్చి అడుగుతున్నా ఆమె. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేసేది ఇల్లు ఇచ్చేసి పందిరి వేసే పనులే ఉన్నాయి. ఈ దొంగలు, ఈ దుర్మార్గులు, ఈ నీచులు, ఈ నికృష్టులు ఒక్క ఈ ఎలక్షన్ కొరకనే ఇందిరమ్మ ఇళ్ళని తీసుకొని వచ్చారు. నేను ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులకు కూడా చెప్తున్నా, నేను మిమ్మల్ని అనవసరంగా మోసం చేస్తుండ్రు, దగా చేస్తుండ్రు. వీళ్ళు ఎలక్షన్ వరకే రూపాయలు ఇస్తారు, మీకు ఒక లక్షనో యాభై వేలు ఎంతనో ఇస్తారు. ఎలక్షన్ అయినాక మీ బతుకు రోడ్డు పాలవుతుంది. ఇలా ఎవరైతే ఎవరైతే మీకు కట్టుకోమని చెప్తుండ్రో వాడిని గట్టిగా బట్టి అడగండి, లేకపోతే నీ ఇల్లు అమ్ముకొని ఇస్తావా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మాకు ఇల్లు కట్టించి తయారు చేసి ఇచ్చిండు, నువ్వు అట్లా చేసిరా బాబు అని చెప్పేసి వానికి ఎమ్మెల్యేకి అడగండి, ఎమ్మెల్యే అనుచరులకు చేరగాలకు అందరు కూడా అడగండి. ఆ రకంగా పచ్చి అబద్ధాలే మాట్లాడుతున్నారు. మీరు దయచేసి నమ్మకండి, నమ్మకండి, మోసపోకండి. ఇక మీ విషయానికి వస్తే ఇన్ని రకాలుగా చేసి పేదలకు మాత్రమే, కేవలం పేదలకు మాత్రమే వచ్చిన ఇళ్ళని నేను అయ్య జాగిరి అన్నట్టు, నేను తాత జాగిరి అన్నట్టు, నేను ఇళ్ళ పేరు వీళ్ళ పేర్లు తీసేస్తా, వీళ్ళ క్యాన్సిల్ చేస్తా, ఇంకోళ్ళకి ఇస్తా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఎవరు ఊరుకునేటోళ్ళు లేరు. ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాము, అవసరం పడితే కట్టిన ఇళ్లలో జరుగుతాము, మిగతా పనులు మేమే పూర్తి.
కత్తి తీసుకుపోయి కట్టేస్తారండి. ఆర్టీ షాప్.